హాయ్ అండి, నేను carrothalwa బెల్లంతో ఎలా తయారు చేయాలో లాంగ్ వీడియో చేశానండి. మీరు కనిపిస్తున్న లింక్ మీద ప్రెస్ చేశారంటే వీడియో కనిపిస్తుంది. మీరు కూడా రెసిపీని ట్రై చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మీకు ఎలా కుదిరిందో. ఈరోజు inter first year exams కదండి, మీ పిల్లలు ఎలా ఎగ్జామ్ రాశారంట ఈరోజు? అందరికీ all the best అండి. రేపు inter second year exams రాయబోతున్న వాళ్ళకు కూడా all the best అండి. అందరూ బాగా రాయండి, అంతేకాని ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి. బట్టి బట్టి చదివి ఈ రేస్లో ఒకటి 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 రెండు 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 ఈ రేస్లో మీరు బట్టి బట్టి చదివి ట్రై చేయొద్దండి. మీకు సొంతగా నేర్చుకున్నది కొంచెమైనా ఫుల్ఫిల్గా అది ఏంటి అనేది నేర్చుకోండి, అదే ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో తల్లిదండ్రులు కంపారిజన్ ఎక్కువయ్యి పిల్లల్లో ఒత్తిడిని కలిగిస్తున్నారండి. చుట్టుపక్కల వాళ్ళ పిల్లలకి ఇన్ని మార్కులు వచ్చాయి, బంధువుల పిల్లలకి ఇన్ని మార్కులు వచ్చాయని. దయచేసి అలా చేయకండి. వాళ్ళని కొంచెం ఫ్రీగా వదిలేసేయండి. స్ట్రెస్ లేకుండా వాళ్ళే బాగా చదివి రా.